చికెన్ పచ్చడి చేసి అలా పెట్టుకుంటే మనకు వంట చేయనప్పుడు కానీ, నోరు బాగోనప్పుడు కానీ అలా మనకి కారం కారంగా తినాలి అనిపిస్తే ఈజీగా చేసుకునే ఐటమ్ అండి ఇది. మనం బజార్లోకి వెళ్ళి చాలా ఎక్స్పెన్సివ్ ఏం పెట్టి కొనక్కర్లేదు, ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఒక కేజీ చికెన్. దాన్ని నేను ఇట్లా గ్యాస్కెట్ లేకుండా జస్ట్ మూత పెట్టి కడిగి నీళ్లు వంచి ఇందులో పెట్టి పది నిమిషాలు మూత పెట్టి ఉడికించి తర్వాత మూత తీసి సిమ్ మీద ఉడికించాలి. ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా చికెన్ని ఉడకబెట్టుకున్నా, ఓకేనా. సో ఇది బాయిల్డ్ చికెన్, ఇది ఒక కేజీ. సో ఒక కేజీ చికెన్కి మనకి అన్ని ఐటమ్స్ ఏమి కావాలో ఫటాఫట్ చూసేద్దాం రండి. ఇప్పుడు మనం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఎంత తీసుకోవాలి? కేజీ చికెన్ కాబట్టి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ కేజీ అంత ఆయిల్ పోసి దాని మీద కొంచెం, ఆల్రెడీ నేను కొంత యూజ్ చేసే ఆయిల్ ఇందులో ఇంచి అందుకని నేను పోసేసుకున్నా. సో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే నిల్వ ఎక్కువ ఉంటుందన్నమాట. సో వన్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ ఆయిల్. తర్వాత ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. నాలుగు నిమ్మకాయలు కావాలి. పులుపు తక్కువ తినే వాళ్ళకి మూడు నిమ్మకాయలైనా సరిపోతుంది. సో మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, తర్వాత నాలుగు నిమ్మకాయలు. మసాలా పొడి ఏమేమి వేయాలి అనేది, ఎలా చేసుకోవాలనేది కూడా చూద్దాం. ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోవాలి. ధనియాలు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా తీసుకోండి. కొన్ని యాలకులు, కొన్ని దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, కొంచెం షాజీరా ఈ క్వాంటిటీలో తీసుకోవాలి. తీసుకొని మసాలాలన్నీ కూడా చక్కగా ఆయిల్ వేయకూడదు, ఉట్టిగా బాండీలోనే వేయించుకోండి. అది వేగినాక ధనియాలు వేసేయండి. అంటే ధనియాలు మనం ఇవన్నీ ఎన్ని తీసుకున్నామో వాటికి డబల్ అమౌంట్ ధనియాలు ఉండాలన్నమాట, లేకపోతే మరీ పవర్ అయిపోతుంది. సో ధనియాలు ఎక్కువగా తీసుకోవాలి మనం. చక్కగా వేయించేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇదే చికెన్ మసాలా. దీన్నే మనం చట్నీలో కూడా వేసుకుంటాం, మటన్కి కానీ చికెన్కి కానీ ఫిష్ కానీ దేనికైనా మసాలా ఇంతే వేయాలండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకూడదు. సో దీన్ని మనం మెత్తగా పౌడర్ చేసుకొని మసాలా చేసుకుంటున్నాం, అంతే, సింపుల్. ఇప్పుడు పెద్ద గరిట తీసుకొని క్వాంటిటీ ఏదెంత వేయాలో చూడండి, గబగబా చెప్తా. One and half spoon salt వేసుకోవాలండి. తర్వాత రెండు చెంచాలు కారం వేసుకోవాలి. బాగా కారం తింటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. సో ఇది కారంగా అంటే మీడియంగా ఉంటుంది. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం ఫ్రెష్గా చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఇవి కొలతలు, ఓకేనా.
ఇలా తయారు చేసి పెట్టుకున్న మసాలా సో ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. మనకి కారంలో కూడా ఇట్లా ఉండలు వస్తాయి, మసాలాలో ఉండలు వస్తాయి. సో చక్కగా కలిపేసుకొని పెట్టుకోవాలి. అలాగే చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా తీసుకొని బాగా మెత్ అప్పటికప్పుడే చేసుకోవాలండి అల్లం వెల్లుల్లిపాయ కూడా. సో ఎంత క్వాంటిటీ అంటే అది కూడా చూద్దాం. ఇందాక మనం పెద్ద గరిటె తీసుకున్నాం కదా, దాంతో వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఓకేనా? ఇప్పుడు నూనె వేడవ్వాలి.
రేకులాంటిది పెట్టారు.
వేడైనాక మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరీ హై వద్దు, స్లో వద్దు.
రేకులాంటిది పెట్టారు.
సో ఆ ముక్కల్ని నాకు అలవాటు కాబట్టి వేస్తున్నా,
ఇల్లు అవుతుంది కానీ
మీరు నిదానంగా ముక్కలు గరిటెతో వేసుకోండి, ఎందుకంటే నూనె చింది మీ మీద పడుతుంది తెలవని వాళ్ళకి. సో మన పర్టికులర్గా అట్లా నిదానంగా వేసుకోండి. ఇది బాగా ఎర్రగా వేగకూడదండి. బాగా ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే ఈవెన్ స్వగృహ వాళ్ళు కూడా ఈ చిన్న తప్పు చేస్తారు. ఎందుకు అంటే ఆ ఎర్రగా వేగేసరికి ఏమవుతుందో తెలుసా, ముక్క గట్టిగా మనకి నమిలేటప్పుడు గట్టిగా అయిపోతుంది. సో ఈ టిప్పు చూడండి, ఓన్లీ గోల్డెన్ బ్రౌన్ కలరే రావాలి, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే వీడియో ఒకసారి మొత్తం చూసిన తర్వాత అప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మీరు రెడీ చేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ టైంలో కొంచెం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చింది అని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇందులో వేయాలండి. మరి హై మీద పెట్టుకోకండి, స్టవ్ మీడియమే పెట్టుకోండి. అల్లం వెల్లుల్లిపాయ కూడా మంచిగా వేగాలంటే కమ్మని వాసన వస్తుంది అనమాట. అప్పుడు మనకి అల్లం వెల్లుల్లిపాయ వేగినట్టు. కమ్మని వాసన రాకుండా మరీ చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతే అల్లం వెల్లుల్లిపాయ అస్సలు టేస్ట్ ఉండదు. దగ్గరుండి చేసుకోవాలండి ఇది. సో నెక్స్ట్ మనం ఇందాక కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి.
దాని కడుగుతున్నాము.
సో మంచి కలుపుకోవాలండి. కలిపేసుకొని మనము కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టుకోవాలి. తర్వాత చల్లారిపోయిన తర్వాత మనం దీంట్లో నిమ్మరసం అనేది కలుపుకోవాలి.
పచ్చడి
అంతే అండి, కమ్మగా ఉండే chicken chutney రెడీ అయింది.
నూనె ఎక్కువ పోసుకోవాలి,
సో ఈ వేడి మీద నిమ్మరసం పిండుకోకండి, ఆరిపోవాలి.
ముక్కలు విడిపోతాయి.
వేడి మీద పిండితే చేదొచ్చేస్తుందండి. అందుకని మనం ఆరిపోయిన తర్వాత ఎప్పుడైనా నిమ్మరసం దేని దేనికి కూడా వేడి మీద పెడితే అందులో ఉన్న సి విటమిన్ ఎగిరిపోద్ది, అట్లాగే మనకి చేదు వస్తుంది. అందుకని ఆరిపోయిన తర్వాత నిమ్మరసం పిండేసి మనకి కావాల్సినంత మనము ఒక పెట్టుకోవాలండి. ఒక నాలుగు రోజులు సరిపడానే బయట పెట్టుకొని మిగతా అంతా చట్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడింత అప్పుడింత తీసుకుంటే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటే టూ మంత్స్ ఉంటుందండి. అంతే అండి, chicken chutney రెడీ అయింది. ఎలా ఉంది అనేది కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.